నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని కోరుకుంటూ Nature's Kitchen Devi ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు మంచి స్వీట్ ఐటెంతో మీ ముందుకు వచ్చేసానండి. నోట్లో ఇలా వేసుకుంటే అలా కరిగిపోతుందండి. గోధుమ పిండితో చేస్తున్న ఈ స్వీట్ ఐటెంని ఎలా చేస్తానో చూసేయండి. ముందుగా నేను దీనికోసం ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నా, ఒక ముప్పావు కప్పు అంతా బెల్లం తీసుకున్నానండి. బెల్లం ముందు కరగబెట్టి పెట్టుకోవాలి, ఎందుకంటే మనం అది వడకట్టుకున్నప్పుడు చెత్త చెదారం ఏమన్నా ఉంటే పోతుంది కదా. ఒక అరకప్పు వాటర్ యాడ్ చేసుకొని దీన్ని బాగా మరిగించుకోవాలి బెల్లంని. అసలు ఎంత బాగుంటుందో తెలుసా అండి ఈ స్వీటు. చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు ఇంట్లో ఉన్న వాటితోనే. మీరు చెప్తే కానీ తెలియదండి ఇది గోధుమ పిండితో చేసామని, అలా ఉంటది. మరిగిపోయింది కదా బెల్లం, దీన్ని పక్కన పెట్టేసుకుంటా. దీన్ని పక్కన పెట్టేసి కడాయి పెట్టేశానండి స్టవ్ మీద. కడాయి వేడైంది, నెయ్యి వేసుకుంటున్నానండి. ఈ చిన్న కప్పుతో నేను ముప్పావు కప్పు నెయ్యి తీసుకున్నా. ఒక కప్పు అనుకోండి, ఎందుకంటే ఇంకో 2 స్పూన్లు నేను లాస్ట్లో యాడ్ చేసుకుంటా. ఈ నెయ్యి కాగింది, జీడిపప్పులు వేయించి పెట్టేసుకుంటా. మీరు డ్రై ఫ్రూట్స్ ఏవైనా వేసుకోవచ్చు. జీడిపప్పులు వేగిపోయినాయి, ఇప్పుడు వీటిని తీసి పక్కన పెట్టేసుకుంటా. ఇదే ఆయిల్లో మనం పిండి వేయించుకుంటాం. ఆయిల్ కాదండి, నెయ్యి. మీరు ఆయిల్తోనన్నా చేసుకోవచ్చండి. నెయ్యి ఇష్టం లేదు అనుకున్న వాళ్ళు దీన్ని సన్ఫ్లవర్ ఆయిల్ అలా ఏదన్నా ఆయిల్తో కూడా మీరు చేసుకోవచ్చు. కానీ నెయ్యితో చేసినంత టేస్ట్ అయితే ఆయిల్కి రాదు. ఇది బాగా వేయించుకోవాలండి. స్టవ్ని మీరు మీడియంలోనే పెట్టుకోండి, హైలో పెట్టొద్దు అసలు. మీడియం టు లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. చూసారా, మనం వేసిన నెయ్యి అంతా పిండి పీల్ చేసుకుంది. చక్కగా దీన్ని వేపాలి. మనం వేయించే కొద్దీ బాగా పిండి వేగిన తర్వాత మనకి మనం వేసిన నెయ్యి కూడా బయటకు వచ్చేస్తుంది అనమాట. అప్పుడు కొంచెం ముద్దగా తయారవుతుంది. ఇట్లా ఉండలు లేకుండా సాఫ్ట్గా నలిపి చక్కగా కలపాలన్నమాట. ఇప్పుడు నేను పిండి వేగిపోయింది కదా, 2 స్పూన్ల సూజీ రవ్వ వేస్తా. మనం తినేటప్పుడు ఈ సూజీ రవ్వ తగులుతూ ఆ ఫ్లేవర్ చాలా సూపర్గా ఉంటుందండి. అందుకే సూజీ రవ్వ వేసుకున్నా. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేస్తా. సూజీ రవ్వ కూడా మనకి బాగా వేగాలన్నమాట. ఈ రెండు కూడా బాగా వేగాలి. ఇప్పుడు నేను దీంట్లోకి పాలు తీసుకోవాలండి. ఒక అరకప్పు పాలు పోసుకుంటా. ఎందుకంటే పాలతో ఇది మొత్తం పిండి ఉడికితే మనకి చాలా బాగుంటది అనమాట టేస్ట్. ఇలా బాగా ఈ పిండి వేగాలి. వేగిన తర్వాత పాలు పోస్తాను అనమాట. చూసారా, చక్కగా వేగిపోయింది. ఇప్పుడు పాలు పోసుకుంటున్నా. అరకప్పు తీసుకున్నా. మీరు పచ్చి పాలు పోయకండి, చల్లగా ఉన్న పాలు కూడా పోయొద్దు, గోరువెచ్చగా ఉన్న పాలు పోయండి. వెంటనే కలిపేసుకోండి, ఉండలు కట్టకుండా ఇట్లా సాఫ్ట్గా అయ్యే వరకు బాగా కలుపుతూనే ఉండండి. ఇట్లా సాఫ్ట్గా అయిపోవాలన్నమాట, మనకి ఎక్కడా ఉండలు కట్టకూడదు.
అడుగు అంటుతూ ఉంటుందండి, మీరు చక్కగా అడుగంటకుండా కలుపుకోండి. అదే నాన్ స్టిక్ లాంటిది అనుకోండి, మనకు అడుగంటదు కాబట్టి ప్రాబ్లం ఉండదు. నేను ఇక్కడ స్టీల్ కడాయి పెట్టుకున్నా, కొంచెం అడుగంటుతుందని నేను అడుగు నుంచి బాగా కలుపుకుంటున్నా అనమాట. మీరు అడుగు నుంచి బాగా కలపండి, ఎందుకంటే ఒక్కసారి అడుగు అంటింది అనుకోండి ఇంకా టేస్ట్ మొత్తం మారిపోతుంది మనకి. కలర్ చూసారా చేంజ్ అయింది, ఆ ఫ్లేవర్ కూడా చక్కగా స్మెల్ బాగా వస్తుందండి. ఇప్పుడు నేను మరిగిచ్చి పెట్టుకున్న బెల్లం ఉంది కదా, దాన్ని వడకట్టేసుకుంటున్నా. ఆ బెల్లం పాకంతో అది మొత్తం ఆ పిండి మొత్తం మిక్స్ అయిపోవాలి, ఉండలు లేకుండా సాఫ్ట్గా. మనకి ఎక్కడా ఉండలు కట్టకూడదండి, చక్కగా కలుపుతూనే ఉండండి. మీరు వెంటనే వేసిన వెంటనే ఇలా కలుపుతూనే ఉంటే మనకు చక్కగా కలిసిపోద్ది, ఉండలు కట్టకుండా సాఫ్ట్గా అయిపోతుంది అనమాట. ఇప్పుడు దంచి పెట్టుకున్న ఇలాచీ పౌడర్ వేసుకున్న, అది కూడా బాగా మిక్స్ చేసేయాలి. స్వీట్ అంటేనే ఇలాచీ పౌడర్ కదా, ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఆ స్మెల్ అలా వస్తుంటే బాగా కలిపేసుకోండి. ఇలాచీ పౌడర్ అంతా ఆ బ్యాటర్కి పట్టాలి. ఇప్పుడు ఇంకో స్పూన్ నెయ్యి వేసుకుంటున్నా. ఇది కూడా నెయ్యి బాగా కలపాలన్నమాట. ఈ నెయ్యి కూడా మనకి బాగా పిండితో కలిసిపోవాలి. ఇలా కలుపుతూనే ఉండండి, కలపడమే పనండి దీనికి. చక్కగా ఇంట్లో ఏమీ తినడానికి లేనప్పుడు గబుక్కున ఏమి తెచ్చుకోవడానికి మనం అప్పటికప్పుడు వెళ్ళలేం కదా, అలాంటప్పుడు ఒక కప్పు గోధుమ పిండి తీసేసుకొని పిల్లలు వచ్చే వరకు చక్కగా చేసేయాలి అనుకున్నప్పుడు ఈజీగా ఇలా చేసేయచ్చండి. మీరు చాలా టైము ఎక్కువ తీసుకోదు, మనకి ఈజీగా అయిపోతుంది. ఇంకో స్పూన్ కూడా యాడ్ చేసుకున్న నెయ్యి ఇంకా చాలు నాకు, చిన్న కప్ అయ్యింది అక్కడికి. మీరు నెయ్యి ఎక్కువ తినకూడదు అంటే కొంచెం తగ్గించేసుకోండి, ఎక్కువైనా తింటామంటే ఇంకొంచెం నెయ్యి వేసుకోవచ్చు. ఇంకొంచెం నెయ్యి వేయడం వల్ల మనకు అది బాగా ఇట్లా లూజ్గా వచ్చి హల్వాలా అవుతుంది. నేను అలా వద్దనుకుని నెయ్యి కొంచెం తగ్గించి వేసుకున్నా. ఇప్పుడు వేయించి పెట్టుకున్న జీడిపప్పులు వేసుకున్నా, ఇవి కూడా బాగా కలిపేస్తా నేను. మీరు డ్రై ఫ్రూట్స్ ఏవైనా వేసుకోవచ్చండి. ఇది కూడా బాగా కలిపి వేయించుకుంటా అనమాట. ఆ నెయ్యి అంతా మనకి బాగా కొంచెం బయటకు వస్తూ ఉంటుంది. మనకి పెనం కడాయికి అంటుకోకుండా ఎప్పుడైతే వస్తుందో అప్పుడు మనకి స్వీట్ రెడీ అయిపోయినట్టు. ఇంకొక 2 మినిట్స్లో మనకి అయిపోతుందండి. చూసారా చక్కగా దగ్గర పడిపోయింది, మనకి ముద్దలాగా వచ్చేస్తుంది. ఇలా వచ్చిందంటే మనకి స్వీట్ రెడీ అయిపోయినట్టు. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని బౌల్లోకి తీసేస్తాను. దీన్ని 2 విధాలు తీసుకోవచ్చండి. ఇలాగ మీరు కప్పులో వేసుకొని అయినా తినొచ్చు, లేదు అంటే ఒక ప్లేట్కి చక్కగా నెయ్యి రాసేసి ఇదంతా దాంట్లో వేసుకొని చక్కగా గట్టిగా ఇట్లా నొక్కినట్టు చేసుకోవాలన్నమాట. బాగా నొక్కితే అది మనకి టైట్గా పట్టేస్తుంది. అట్లా నొక్కేసి మనం పీసెస్ లాగా కూడా కట్ చేసేసుకోవచ్చు. ఎలా తిన్నా బాగుంటుందండి. పిల్లలకి ఎలా ఇంట్రెస్ట్ అనిపిస్తుందో అలా మీరు చేసి పెట్టేసేయండి చాలు. చూసారా చక్కగా బౌల్లో వేసి ఇచ్చినా బాగానే తినేస్తారు వాళ్ళు, పీసెస్లా ఇచ్చినా తినేస్తారు. పీసెస్ ఏమో మీకు కొంచెం చల్లారిన తర్వాత కట్ చేసేయండి ముందే, చల్లారాక తీయండి. వేడిగా ఉంటే అవి కొంచెం బ్రేక్ అవుతాయి. నేను ఒకసారి టేస్ట్ చేస్తానండి. చాలా బాగుందండి. నోట్లో ఇలా వేసుకుంటే అలా కరిగిపోతుంది. ఎంత తింటున్నామో అని కూడా తెలియదండి. చక్కగా తినేస్తాము. మీకు ఇంటిల్లిపాది అందరూ ఇష్టపడతారండి. మీరు ఒక్కసారి అయితే చేసి పెట్టండి వాళ్ళకి, తప్పకుండా మీ అందరికీ నచ్చుతుంది. ఓకే అండి, ఒకసారి మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ పెట్టండి. ఈ రోజుకి ఇదేనండి వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ కామెంట్స్ పెట్టడం వల్ల ఎలా వచ్చిందా అనేది నాకు కూడా తెలుస్తుంది కదా. ఉంటానండి, బాయ్.